మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
వినాయక శిల్పకళా వేదిక వాళ్ళు తయారు చేస్తున్నట్టే వెరైటీ వెరైటీ వినాయకులకు జగిత్యాల జిల్లా చాలా ఎక్స్పర్ట్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే జగిత్యాలలో వినాయకులు అంటేనే స్పెషల్, అందులో వినాయక శిల్పకళా వేదిక అంటే మరీ స్పెషల్. చూస్తున్నారు కదా, ఇక్కడ చాలా మంచి ఒక వాయిలెట్ రంగుతోటి కాంబినేషన్ ఆఫ్ రెడ్, అలాగే ఇక్కడ డిఫరెంట్ గా చూస్తే మీరు నాలుగు చేతులతోటి ఒకటి ఇటువైపున శివుడు, అటువైపున పార్వతీదేవి, అంటే తల్లిదండ్రులను వెనక భాగంలో ఉంచుకొని ఒక లింగ రూపాన్ని కూడా తలపైన ధరించినటువంటి వినాయకుడు మన కళ్ళ ముందు ఉన్నారు. అలాగే చాలా డిఫరెంట్ గా ఎప్పుడైనా కూడా కిరీటంతో ఉన్న వినాయకుడిని చూసారు కదా, ఇక్కడ కాస్త డిఫరెంట్ ఏంటంటే వినాయకుడు నంది పైన కూర్చొని ఉన్నాడు. అలాగే కాంబినేషన్ ఆఫ్ రెడ్ అంటే చాలా అట్రాక్షన్ కి ఎంతమందిలో ఉన్నా కూడా వెరైటీగా ఏంటంటే వినాయకులకి కిరీటం ఉంటుంది కదా, ఇక్కడ తలపాగతోటి ముత్యాల కాంబినేషన్ వచ్చేలాగా పెట్టారు. మళ్ళీ చూసారా, ఇక్కడ ఓంకారంతో పాటుగా ఒక లింగ రూపాన్ని కూడా వీళ్ళు ఇక్కడ డ్రా చేయడం జరిగింది. అలాగే ఇదంతా కూడా చూసుకుంటూ పోతే చాలా డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్ లో వినాయకుడు కూడా ఒక గోల్డ్ ఎలిమెంట్స్ తోటి గోల్డ్ లుకింగ్ గా వచ్చేటట్టుగా ఆభరణాలు కూడా కాస్త హైలైట్ చేశారు ఇక్కడ. అలాంటి వినాయకులు కూడా శంకు చక్రాలతోటి చేతిలో పట్టుకొని చాలా ఎత్తుగా ఎత్తైన విగ్రహంగా ఒక సింహాసనం మీద కూర్చున్నటువంటి వినాయకుడు, ఎలుక వాహనంగా చేసుకున్నటువంటి వినాయకుడిని ఇక్కడ మనం చూస్తున్నాము. అలాగే ఇంకా కాస్త ముందుకెళ్తే యాష్ కలర్ లో చాలా కింగ్, ఎవరు కూడా అసలు ఊహించిన యాష్ కలర్ కి ఆ గ్రీన్ కలర్ పెయింటింగ్ తోటి చాలా రేర్ కాంబినేషన్. అలాగే green and sky blue combination లో ఒక కిరీటం లాగా కూడా బాగా ఏర్పాటు చేశారు. అంటే వీళ్ళు కలర్ కాంబినేషన్స్ లో కూడా ఒక ప్రాధాన్యతకు ఒక డిఫరెంట్ అనేది అక్కడ చూపిస్తున్నారు. ఎందుకంటే ప్రతి ఒక్కటి రెడ్ అండ్ ఎల్లో ఇట్లాంటి కాంబినేషన్స్ కాకుండా నేను చాలా కొత్తగా చూడడం, ఇక్కడ దోతికి రెడ్ వేశారు, ఇదంతా గ్రీన్ ఉంది, అలా మళ్ళీ స్కై బ్లూ ఉంది. అంటే సో ఈ చేతిలో ఇట్లా శంకులు, చక్రాలు, అలాగే చెరుకు గడలు, ప్రతి ఒక్క కాంబినేషన్. అలాగే మీరు దగ్గర చూసుకుంటుంటే కృష్ణయ్య గణపతి కూడా చాలా డిఫరెంట్ గా ఏరుకునే వాళ్ళు. ఆ నెమలి పింఛం పైన చేయి పెట్టి, అంటే ఒక కాంబినేషన్ కూడా చాలా డిఫరెంట్ గా ఒక స్టెప్స్ పైన కూర్చున్నట్టు, ఎక్కడో కొండ పైన కూర్చున్నట్టు, పక్కన ఒక నెమలి వాహనము, అలాగే కృష్ణుని అవతారంగా, అలాగే గోవు కూడా, అంటే గోవులు బాగా ఎక్కువ ఇష్టం కదా కృష్ణయ్యకి, అలాంటి ఒక కాంబినేషన్ లో కూడా పైన కూడా ఇట్లా కిరీటం కూడా కృష్ణుని లాగా, మళ్ళీ నామాలు కూడా కాస్త డిఫరెంట్ గా చేసి, తొండము చాలా డిఫరెంట్ డిఫరెంట్ మెథడ్ లో కూర్చున్నట్టు, ఆయన ఒక పిల్లల గ్రోవిని ఊదుతున్నట్టు ఒక డిఫరెంట్ కైండ్ గణపతిని చూస్తున్నాం కదా. అలాగే మనము హైదరాబాద్ లోనే చూస్తుంటాము చాలా స్పెషాలిటీ వినాయకుడు బాలాపూర్ వినాయకుడు.
చాలా ఎత్తైన విగ్రహము, అలాగే అది ఇక్కడి నుంచి అక్కడికి కదలాలంటే కూడా చాలా కష్టతరమైనటువంటిది. చాలా ఎక్కువ మంది స్పెషల్గా చూసేటువంటి బాలాపూర్ లడ్డు వినాయకుడు మనకి ఎక్కడి దాకా వెళ్ళాల్సిన పని లేదు. అలాంటి వినాయకుడు మీకు కూడా కావాలనుకుంటే వినాయక శిల్పకళ వేదికలోనే ఉంది. అలాంటి బాలాపూర్ వినాయకుడిని సేమ్ స్టాచ్యూని దింపేశారు. అసలు యాక్చువల్గా చాలా బాగుంది. మీరు ఎవరైనా ఇలాంటివి పర్చేస్ చేయాలనుకుంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. చూసారు కదా, బాలాపూర్ వినాయకుడే కాదు, లాల్ బహదూర్ వినాయకుడు కూడా ఇక్కడ అవైలబుల్గా ఉన్నారు. మనకి హైదరాబాద్ వెళ్ళాల్సిన పని లేకుండా హైదరాబాద్ తరహాలో కూడా వీళ్ళు రెడీ చేస్తున్నారు. ఆ వెరైటీస్ అన్ని కూడా మన జగిత్యాలలో ఇప్పుడు అవైలబిలిటీ ఉన్నాయి. సో మీరు కూడా ఇట్లాంటి స్పెషల్ వినాయకుల్ని పర్చేస్ చేయాలంటే డైరెక్ట్గా ఇక్కడికి రండి. ఎందుకంటే ఈ రామాలయం దగ్గర ఉన్నటువంటి ఇక్కడ ఈ గోడంలో అన్ని పెట్టడం జరిగింది. దేవుళ్ళంతా ఒకటే అని చూపించడానికి మన సృష్టికి మూల కారణమైనటువంటి ఈశ్వరుడు, బ్రహ్మ అందరూ కూడా ఒకే తాటిపైన నిల్చున్నట్టుగా వారి ఆశీస్సులుగా మన మహాగణపతి పొందుతున్నట్టుగా ఈ మహాగణపతి మనందరికీ కూడా అందరికీ సంతోషంగా ఉండేలాగా బ్లెస్ చేయడానికి నాలుగు చేతులు కలిగినటువంటి వినాయకుడు ఒక సింహాసనం మీద కూర్చొని చాలా ఆశీర్వదిస్తున్నట్టు, అలాగే పైన దేవుళ్ళందరూ కూడా వారి ఆశీర్వచనం మేమంతా ఒక్కటే, మా అందరి ఆశీర్వాదాలు కూడా మీకు దక్కుతాయనే రూపంలో చూపించే విధంగా ఒక వినాయకుడిని వీళ్ళు డిజైన్ చేశారు. ఒక రథసారథి టైప్ లో ఈ రథాన్ని ఒక నంది వాహనుడైపోయి ఒక రథం పైన కలియుగంలో మంచి చెడులను బేరీజు వేయడానికి మంచి వైపున తన రథాన్ని తన వెంట ఉన్న తన నమ్ముకున్నటువంటి ప్రజలని రక్షించే విధంగా ఒక గణపతి ఒక డిఫరెంట్ తయారు చేశారు. సో ఇంకా కూడా మిగతా గణపతులను అన్ని కూడా చూడొచ్చు మనం. చూసారు కదా, ఈ వినాయక శిల్పకళ వేదిక వారి యొక్క వెరైటీ వినాయకులు అన్నీ ఒకే చోట దొరుకుతాయి. ఖచ్చితంగా విజిట్ చేయండి. ఎందుకంటే జగిత్యాల జిల్లా ప్రాంతవాసులకి, చుట్టుపక్కల వాళ్ళకి వెరైటీ వినాయకులు మనం అనుకున్నటువంటి కలర్ కాంబినేషన్లో, మనం అనుకున్నటువంటి వెరైటీస్లో మనం కూడా పర్చేస్ చేయొచ్చు అంటే ఖచ్చితంగా విజిట్ చేయాల్సిందే రామాలయానికి వినాయక శిల్పకళా వేదిక వాళ్ళు. ఇక్కడ మంచి మంచి వినాయకులను అన్నింటినీ కూడా సేల్ చేస్తున్నారు. మాకు తెలిసినంత వరకు sumantv పక్షాన ఎన్నో వెరైటీ వినాయకులను మీకు చూపించడానికి ప్రయత్నం అయితే చేశాము. మీరు కూడా చూసే ఉంటారు కదా. ఖచ్చితంగా వినాయక చవితి తొందరలో ఉంది కాబట్టి అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకుంటారని కోరుకుంటూ మనస్ఫూర్తిగా మీ సాకేత, sumantv. Thank you.